హలో అండి, నమస్తే. Welcome to kotha bangaru lokam. ఇవాళ నేను ముకుందా జ్యువెలర్స్ Chanda Nagar బ్రాంచ్కి వచ్చానండి. సో లైట్ వెయిట్లో కాలేజ్ గోయింగ్ వాళ్ళ కోసం బెస్ట్ కలెక్షన్స్ని మీ ముందుకు తీసుకొచ్చాను. డైలీ వేర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చండి ఈ కలెక్షన్స్ని. అండ్ that మీకు ఇయర్ టాప్స్తో కలిపి కూడా chain locket with ear tops only five grams రేంజ్లోనే ఉన్నాయండి. లైట్ వెయిట్లో బెస్ట్ కలెక్షన్స్ అండి. ఎవ్రీ డిజైన్ క్లియర్గా వన్ బై వన్ చూసేద్దాము. అండ్ that even మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే నేను వేర్ చేసినటువంటి ఈ చైన్ కూడా మనకు ఎయిటీన్ క్యారెట్స్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. దీనికి వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ కూడా ఇలా క్యూట్గా అయితే వచ్చేసాయి. ఈవెన్ శారీస్ మీదకి వేర్ చేసినా కూడా చాలా బాగున్నాయండి ఈ కలెక్షన్ అయితే. డ్రెస్సెస్ మీదకైనా సెట్ అవుతాయి, ఈవెన్ పిల్లలకైనా సెట్ అవుతాయి. సో ఇక లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First అయితే మనము Mukunda jewellers Chanda Nagar branch store view చూస్తూ ఉన్నామండి. KLM ఫ్యాషన్స్కి పక్కనే ఉన్నటువంటి రైట్ సైడ్ బిల్డింగ్లో ఫోర్త్ ఫ్లోర్లో Mukunda jewellers first ever factory outlet locate అయి ఉంటుందండి. అడ్రస్ చాలా ఈజీ. సో మెయిన్ రోడ్ మీదనే స్టోర్ లొకేట్ అయి ఉంటుందండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని కలెక్షన్స్ని బై చేసుకోవచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా డిజైన్స్ అన్ని కూడా క్లియర్గా చూసేద్దాము.
ఫస్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఈ ప్యాటర్న్లో మనకు లాకెట్ వచ్చేప్పటికి సర్కిల్ టైప్లో ఇచ్చారండి. అండ్ చైన్ అంతా కూడా ఎయిటీన్ క్యారెట్స్లో వస్తుంది. మోస్ట్లీ చైన్ డిజైన్స్ అన్నీ సేమ్ ఉంటాయండి. ఇయర్ రింగ్స్ అలాగే లాకెట్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ లైట్ వెయిట్లో ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఈ డిజైన్ వచ్చేప్పటికి మీకు ఫైవ్ పాయింట్ సెవెన్ ఎయిట్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ప్రతి ఒక్క డిజైన్కి gross weight and net weight screen మీద మెన్షన్ చేస్తాము. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ ప్రైస్ పడుతుందండి. అలాగే మనకు మేకింగ్ ఛార్జెస్ ఉంటాయండి, వేస్టేజెస్ అనేది ఉండవు. సో క్లియర్గా మీరు స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మీకు ప్రైస్ డీటెయిల్స్ ఇచ్చేస్తారు. ఈ design five point zero six గ్రామ్స్లోనే ఉందండి. ఫైవ్ గ్రామ్స్ రేంజ్లో మంచి కలెక్షన్స్ అండి. నిజంగా బెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు. ఎవ్రీ మోడల్ చాలా చాలా బాగున్నాయండి. అండ్ that ఇవాళ చూస్తున్న ఈ కలెక్షన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ముకుందా జ్యువెలర్స్ నుండి మీరు ఇంకా ఎలాంటి కలెక్షన్స్ని మన ఛానల్ త్రూ విజిట్ చేయాలి అనుకుంటున్నారో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. ఫర్దర్గా వీడియోస్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తాము. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి మనకు ఫైవ్ పాయింట్ జీరో సిక్స్ గ్రామ్స్లోనే అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇవి కూడా మనకు కొంచెం ట్రెండీ లుక్లో కావాలి అనుకున్నా, సింపుల్గా కావాలి అనుకున్న మోడల్స్ ఉన్నాయండి. లైక్ సీజెడ్స్తో వచ్చినటువంటి డిజైన్ చూస్తూ ఉన్నాము. కొంచెం లాకెట్ బ్రాడ్గా కావాలి, స్టడ్స్ కూడా కొంచెం బ్రాడ్గా కనిపించేలాగా కావాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని ప్రిఫర్ చేయొచ్చు. ఇది మనకు eight point one four grams of gold వెయిట్లో వస్తుందండి. నెక్స్ట్ డిజైన్ ఇది కూడా చాలా ట్రెండీగా ఉంది. ట్రయాంగిల్ స్టైల్లో అయితే వచ్చిందనమాట లాకెట్. అలాగే స్టడ్స్ వచ్చేప్పటికి ఈ విధంగా ఇచ్చారండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా కేవలం సిక్స్ పాయింట్ ఫైవ్ సిక్స్ గ్రామ్స్లోనే డిజైన్ అవైలబుల్ ఉంది. మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయండి అండి. ట్రెండీ లుక్లో వన్ మోర్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. లైక్ లోపల కూడా మనకు ఈ విధంగా స్టోన్ వర్క్ అనేది వస్తుంది. అండ్ పైన వచ్చేప్పటికి సీజెడ్స్తో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది అనమాట.
వెయిట్ వచ్చేప్పటికి eight point four three grams of gold వెయిట్లో డిజైన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మనకు ఓవెల్ షేప్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. ఇది కూడా మనకు సీజెడ్ ఫినిషింగ్లో ఉంటుందండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా six point two grams of gold వెయిట్లో డిజైన్ అవైలబుల్ ఉందండి. ఇవే కాదండి, మీరు స్టోర్ విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ మోడల్స్ చూడొచ్చు. వీడియోస్లో మేము శాంపిల్గా మాత్రమే కలెక్షన్స్ చూపిస్తాము. Mukunda jewellers Chanda Nagar బ్రాంచ్లో ప్రస్తుతం ఈ కలెక్షన్ అంతా కూడా అవైలబుల్ ఉందండి. మీరు చందానగర్కి నియర్ బై ఉంటే చందానగర్ బ్రాంచ్నైనా విజిట్ చేయొచ్చు, లేదా ముకుందా జ్యువెలర్స్ మీకు నియర్ బై ఉన్న ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా ఈ కలెక్షన్ అవైలబుల్ ఉంటుందండి. ఇన్ కేస్ మీరు వెళ్ళిన సమయానికి ఆ కలెక్షన్ లేకపోతే తెప్పించైనా ఇస్తారు. డిజైన్స్ అయితే నిజంగా అల్టిమేట్గా ఉన్నాయండి. కాలేజ్ గోయింగ్ వాళ్ళకైనా, ఆఫీస్ గోయింగ్ వాళ్ళకైనా, ఈవెన్ పిల్లలకైనా కూడా సూట్ అయిపోతాయి. ఈ డిజైన్ చూడండి, five point six grams of gold వెయిట్లో వచ్చేసింది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు సింపుల్గా వచ్చింది అండ్ స్టడ్స్ కూడా క్యూట్గా వచ్చాయండి. చాలా చిన్న స్టడ్స్ని అయితే డిజైన్ చేశారు, చాలా బాగుంది. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా only four point eight one grams అండి. ఇంకా తక్కువ వెయిట్లో కావాలి అనుకుంటే బెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. ఇందులో కూడా లాకెట్ చాలా యూనిక్గా వచ్చిందండి. పింక్ స్టోన్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది. సింపుల్ స్టడ్స్ని పేరప్ చేశారు. విత్ స్టడ్స్ ఎవ్రీ డిజైన్ వస్తుంది. Five point one three grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ డిజైన్ అండి. ఇందులో కూడా మనకు సీజెడ్స్తో లాకెట్ ప్యాటర్న్ అనేది ఫినిషింగ్ వస్తుంది. చైన్స్ అన్నీ కూడా సేమ్ ఉంటాయండి. మనకు ఇయర్ రింగ్స్ అలాగే లాకెట్స్ మాత్రమే మారుతాయి. ఈ డిజైన్ చూసుకుంటే సిక్స్ పాయింట్ నైన్ సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో లాకెట్ చాలా బాగుందండి ఈ డిజైన్లో కూడా. అండ్ ఇయర్ స్టడ్స్ కూడా చూసుకుంటే సింపుల్గా వచ్చాయి, ఈవెన్ పిల్లలకు కూడా సెట్ అయిపోతాయి. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా ఫైవ్ పాయింట్ త్రీ ఫైవ్ గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది కూడా మనకు చాలా క్యూట్గా వచ్చేసింది. అండ్ డిజైన్ వైజ్ అయితే చాలా బాగుందండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి సిక్స్ పాయింట్ వన్ ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. డిజైన్ అయితే అల్టిమేట్గా ఉన్నాయండి. ప్రతి మోడల్ నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు ఏ డిజైన్ నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఫైవ్ పాయింట్ నైన్ సిక్స్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఈ కలెక్షన్స్ని డ్రెస్సెస్ మీదకైనా, వెస్ట్రన్ వేర్ మీదకైనా, ఈవెన్ శారీస్ మీదకైనా కూడా వేర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. లాకెట్ కొంచెం గ్రాండ్గా ఎలివేట్ అవుతూ కావాలి అనుకుంటే ఇది బెస్ట్ డిజైన్ అండి. టోటల్గా సీజెడ్స్తో వస్తుంది. అలాగే స్టడ్స్ కూడా చాలా బాగున్నాయండి ఈ డిజైన్లో కూడా. అండ్ వెయిట్ వచ్చేప్పటికి five point four seven grams of gold వెయిట్లో వచ్చేస్తుంది ఈ డిజైన్. నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. విత్ సీజెడ్స్ వచ్చేసిందండి. సింపుల్ స్టడ్స్తో పేరప్ చేశారు. అండ్ వెయిట్ వచ్చేప్పటికి four point zero nine grams అండి. లైట్ వెయిట్లో వచ్చేసింది. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. ఈ డిజైన్ కూడా సర్కిల్ టైప్లో ఇచ్చారు. అండ్ that మనకు సీజెడ్స్తో హైలైట్ అవుతుంది. ఇవన్నీ చైన్ ఫినిషింగ్స్ అయితే సేమ్ ఉన్నాయండి, బట్ లాకెట్స్ అయితే చేంజ్ అయ్యాయి. ఎవ్రీ లాకెట్ కూడా చాలా బాగుందండి. And five point six one grams of gold వెయిట్లో డిజైన్ అవైలబుల్ ఉంది. అండ్ ఇది ఇంకొక మోడల్ అనమాట. సింపుల్గా వచ్చేసిందండి. సీజెడ్స్ని కూడా చాలా తక్కువగా యూస్ చేస్తూ డిజైన్ చేశారు. ఫోర్ పాయింట్ సిక్స్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్లో కూడా మనకు ఓన్లీ సింగిల్ స్టోన్ అనేది హైలైట్ అవుతుందండి. టోటల్ చైన్ అంతా కూడా ఎయిటీన్ క్యారెట్స్లో వస్తుంది. లాకెట్ కూడా మనకు ఎయిటీన్ క్యారెట్స్లో డిజైనర్ కాన్సెప్ట్తో తీసుకున్నారు. స్టడ్స్ కూడా చూడండి అండి ఎంత క్యూట్గా ఉన్నాయో, చిన్ని స్టడ్స్ అనమాట.
అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా మీకు లైట్ వెయిట్లోనే వస్తుందండి. Only five point seven three grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. ఇందులో మనకు డిటాచబుల్ లాకెట్ వచ్చేసిందండి. మల్టీపర్పస్గా లాకెట్ని కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కేవలం ఫైవ్ పాయింట్ సెవెన్ సిక్స్ గ్రామ్స్లోనే విత్ స్టడ్స్ ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. So single stone combination, earrings కూడా మనకు చాలా బాగా వచ్చాయండి. సో సింపుల్గా ఉంటాయి, ఈవెన్ పిల్లలకైనా ఓన్లీ స్టడ్స్ పెట్టాలి అన్నా కూడా పెట్టేయొచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఇక్కడ మనకు డబల్ చాంద్బాలి లుక్ అనేది క్రియేట్ అవుతుంది. అలాగే సీజెడ్స్ ఇచ్చారండి. లాకెట్ చాలా ఎలిగెంట్గా ఉందన్నమాట. అండ్ చైన్ అయితే సేమ్ వస్తుందండి. డిటాచబుల్ లాకెట్ వస్తుంది కాబట్టి లాకెట్ని మనం మల్టీ పర్పస్గా ఏ కైండ్ ఆఫ్ చైన్స్కి, బ్లాక్ బీడ్స్కి, what ever it మనం యూస్ చేసుకోవచ్చండి. అండ్ ఇది ఇయర్ రింగ్స్ అనమాట. స్టడ్స్ కూడా చాలా క్యూట్గా వచ్చేసాయి. Chain along with ear rings మనకు only six point eight nine grams of gold వెయిట్లోనే వచ్చేస్తుందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. ఈ మోడల్లో లాకెట్ చూడండి అండి, హార్ట్ షేప్లో ఇచ్చారు. And that too C Z finishing. So చాలా మంది యంగ్స్టర్స్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు హార్ట్ షేప్లో వచ్చేటువంటి కలెక్షన్స్. ఈవెన్ మీరు గిఫ్ట్ చేయాలి అనుకున్నా కూడా బెస్ట్ గిఫ్ట్ అండి. ఇందులో మనకు వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు, చాలా క్యూట్గా వచ్చాయి. స్టడ్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా మనకు ఇయర్ రింగ్స్తో కలిపి ఫైవ్ పాయింట్ సిక్స్ ఫైవ్ గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఇది కూడా మనకు సింపుల్గా వచ్చింది అండ్ లైట్ వెయిట్లో ఉంటుంది. ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ అండి. మీ యానివర్సరీస్కో లేదా బర్త్డేస్కో గిఫ్ట్ చేయాలి గోల్డ్లో అనుకుంటే ఇవి బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. Because మనకు చైన్ విత్ లాకెట్ అలాగే విత్ ఇయర్ రింగ్స్ వస్తాయండి every design. And that బడ్జెట్లో అయితే ఉంటాయి. కేవలం ఫైవ్ పాయింట్ టూ సెవెన్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. మనం ఇవాళ చూసిన కలెక్షన్ అంతా లైట్ వెయిట్ అండి. లైక్ బిలో ఫైవ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్నాయి. బిలో ఎయిట్ గ్రామ్స్ లోపల డిజైన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా మనకు సీజెడ్స్తో వస్తుంది. లాకెట్ కొంచెం గ్రాండ్గా కనిపించాలి అనుకుంటే ఇది బెస్ట్ డిజైన్ అనమాట. హ్యాంగింగ్స్ అనేది ఇచ్చారండి. అది కూడా మనకు ఎయిటీన్ క్యారెట్స్లో గోల్డ్ బాల్ స్టైల్లో అయితే ఇచ్చారు. ఇక్కడ సీజెడ్ అనేది హైలైట్ అవుతుంది. అలాగే ఇయర్ రింగ్స్ కూడా ఈ విధంగా హ్యాంగింగ్ టైప్లో వస్తాయండి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా సెట్ అయిపోతాయి. పిల్లలకైనా, కాలేజ్ గోయింగ్ వాళ్ళకైనా, మిడిల్ ఏజ్ వరకు అందరికీ కూడా సెట్ అయ్యేటువంటి బ్యూటిఫుల్ సెట్ అనమాట. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి సిక్స్ పాయింట్ టూ గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. ఒకవేళ మీకు ఎయిటీన్ క్యారెట్స్లోనే ఎల్లో గోల్డ్ పాలిష్లో కావాలి అనుకున్నా కూడా కలెక్షన్ అయితే ఉంటుందండి. సో ప్రస్తుతం ఈ బ్రాంచ్లో ఈ ఒక్క డిజైన్ అయితే ప్రెసెంట్ అవైలబుల్ ఉంది. మీరు మీకు నియర్ బై ఉన్న ముకుంద జ్యువెలర్స్ని ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా సిమిలర్గా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇందులో మనకు రూబీ అలాగే సీజెడ్ కాంబినేషన్లో ఈ విధంగా ఫైవ్ లాకెట్స్ అనేది ఇచ్చారండి. ఎయిటీన్ క్యారెట్స్ చైన్ వస్తుంది, బట్ ఎల్లో గోల్డ్ పాలిష్ అనమాట. టెన్ పాయింట్ సిక్స్ జీరో సిక్స్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. ఇవాళ చూసిన ఈ కలెక్షన్స్లో మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయండి అండి. కలెక్షన్ అల్టిమేట్గా ఉన్నాయి కదా. ఇదండి ఇవాళ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.